Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు రెండవ రోజు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. ఈ గిత్త రెండు పళ్ళల్లోనే ఉంది. నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన ఇవ్వడానికి అయితే వచ్చింది. ఇంకొక గిత్తను కూడా చూద్దామండి. చూసారు కదండి, ఈ గిత్త దాని జతలో గిత్త అండి, నాలుగు పళ్ళ గిత్త అండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తాయండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. వారి జత ఇంకో జత కూడా వచ్చిందండి ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి. ఈ గిత్తలు ఆరు పళ్ళ గిత్తలండి. ఆరు పళ్ళ గిత్తలండి.
ఇది అయిపోయిందా బాయ్?
చూసారు కదండి, నాదెండ్ల గ్రామంలో జరిగేటువంటి నాలుగు పళ్ళు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శనకి వచ్చిన గిత్తలండి. చూసారు కదండి. Thank you.